లండన్ నుంచి ఇండియా వెళ్ళడానికి పది గంటలే పట్టొచ్చు, కానీ మాకు మాత్రము నాలుగైదేళ్ళు పట్టింది. ఇప్పటికి వెళ్తున్నాము. అదేంటి హ్యాపీగా టికెట్ బుక్ చేసుకొని ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు అనుకోవచ్చు. కానీ మనకంటూ కొన్ని గోల్స్ ఉన్నాక అవి తీరేంత వరకు వెళ్ళాలని అనుకోలేదు. అవి కాస్త తీరాయి కాబట్టి ఇప్పటికీ ఇండియాకి వెళ్ళడానికి తీరిక దొరికింది మాకైతే. ఇన్నేళ్ల తర్వాత వెళ్తున్నాం కాబట్టి ఎవ్వరికీ తెలియకుండా వెళ్ళాలి, వాళ్ళ రియాక్షన్ ఏంటని చూడాలి అనేసి మేము ఎవ్వరికి చెప్పకుండా బయలుదేరాం. స్టార్ట్ అయితే అయ్యాం, కానీ మాకైతే మా వాడితో చాలా భయంగా అయితే ఉంది. ఎప్పుడో మా వాడికి ఒకటిన్నర సంవత్సరం ఉన్నప్పుడు ఇక్కడికి తీసుకొచ్చాం. తర్వాత చాలా ఏళ్ళ తర్వాత వెళ్తున్నాం కాబట్టి ఫుడ్ క్లైమేట్కి మా వాడు అలవాటు పడతాడా లేదా అని కొంచెం భయం భయంగానే ఉంది మాకైతే. ఇంకా నా విషయానికి వస్తే పెళ్లి తర్వాత ఇంటి పేరే మారుతుందంటారు, కానీ నాకు మాత్రము దేశమే మారిపోయింది. ఆ ఊరే ప్రపంచంగా బ్రతికిన నాకు ఇక్కడికి వచ్చాకే లైఫ్ అంటే ఏంటి అని తెలిసింది. ఇలా మాట్లాడుకుంటూ ఉండంగానే ఎన్నో దేశాలు సముద్రాలు దాటి మా అమ్మ వాళ్ళున్న ఊరికి వచ్చేసాం. ఇన్నేళ్లలో మా అమ్మ అడగని రోజంటూ ఉండదు, ఎప్పుడొస్తావు, ఎన్నేళ్లకు చూడాలి నిన్ను అని. అసలు మమ్మల్ని చూడగానే మా అమ్మ నాన్న వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.